హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆవు పులి కథ చెప్పుకుందాం. అనగనగా ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక ఆవు, దాని పేరు లక్ష్మి. దానికి ఒక దూడ ఉండేది, దాని పేరు రాము. ఆ ఆవు రోజులాగానే ఒకరోజు మిగతా ఆవులతో కలిసి మేతకు వెళ్ళింది. గడ్డి పచ్చగా ఉండడంతో ఆవు మేసుకుంటూ దారి తప్పి అడవిలోకి వెళ్ళింది. అక్కడ ఆకలితో తిరుగుతున్న ఒక పులికి ఈ ఆవు కనిపించింది. అప్పుడు తనకు ఆహారం దొరికిందని సంతోషంగా ఆవు దగ్గరకు వెళ్ళింది పులి. పులిని చూసి ఆవు తను ఇంకా చనిపోతానని తెలుసుకొని ఆ పులితో, ఆగు పులిరాజా, నా మాటను ఆలకించు అని, నాకు ఈ మధ్యనే ఒక లేగదూడ పుట్టింది. అది ఇంకా నా వద్ద పాలు తాగుతూనే ఉంది. నా దూడకు మేత మేయను కూడా చేత కాదు. నీవు దయతలిచి నన్ను ఒకసారి నా దూడ దగ్గరికి వదిలిపెడితే నా బిడ్డకు నేను కడుపారా పాలు ఇచ్చి మంచి బుద్ధులు చెప్పి తిరిగి నీ దగ్గరకు వస్తాను అని చెప్పింది. అప్పుడు పులి, నిన్ను వదిలిపెడితే నువ్వు నీ బిడ్డకు పాలు ఇచ్చి నువ్వు మళ్ళీ నా దగ్గరకు తిరిగి వస్తావా? నీ మాటలు నమ్మడానికి నేనేమైనా వెర్రిదాననా అని అంది. అందుకు ఆవు, అలాగు అనవద్దు పులిరాజా, నా బిడ్డ నా కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. నేను తప్పకుండా తిరిగి వచ్చి నీకు ఆహారం అవుతాను. నేను మాట తప్పను. దయచేసి నన్ను నమ్ము అని ఆవు ప్రాధేయపడింది. ఆవు మాటలకు పులికి నమ్మబుద్ధి కానప్పటికీ ఆవుతో ఇలా అంది, నాకు ఆకలిగా ఉన్నా నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నీవు వెళ్ళి నీ బిడ్డకు పాలు ఇచ్చి తిరిగి ఇక్కడికి రమ్మని చెప్పింది. అందుకు ఆవు పులికి కృతజ్ఞతలు చెప్పి తన కూడా తన బిడ్డ దగ్గర వరకు వెళ్ళింది. అప్పుడు తన దూడతో, నీవు నలుగురితో మంచిగా ఉండు, మన మంచితనమే మనకు రక్షణగా ఉంటుంది. నేను నీకు ఇవన్నీ మంచి బుద్ధులు చెప్పి తోటి ఆవులకు తన బిడ్డను అప్పగించి నేను వెళ్ళి పులికి ఆహారం అవుతానని చెప్పి పులి దగ్గరకు తిరిగి వచ్చి, పులిరాజా, కొద్దిగా ఆలస్యమైంది, నన్ను క్షమించమని చెప్పి ఇక నీ ఆకలి తీర్చుకోమని చెప్పింది. అప్పుడు పులి, నేను నీ నిజాయితీ వల్ల నీ ప్రాణం పోతుందని తెలిసి కూడా తిరిగి నా దగ్గరకు వచ్చావు, నిన్ను నేను తినను అని చెప్పి అడవిలోకి వెళ్ళిపోయింది. ఆవు తిరిగి తన బిడ్డ దగ్గరకు వెళ్ళి సుఖంగా జీవించసాగింది. చూసారా, మనం ఎప్పుడైనా ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు మనం కట్టుబడి ఉంటే ఆ నీతి.